నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. మన ఇంట్లో అతి ప్రమాదకరమైన దిక్కు ఏదైనా ఉంది అంటే నైరుతి. ఈ నైరుతి దిక్కులో ఏదైనా కారణం చేత గొయ్యిలు, సెప్టిక్ ట్యాంక్ కోసం గొయ్యి తీసినా లేదా ఇంకే కారణం చేతైనా గొయ్యి తీసినా, ఆ గొయ్యి ఎక్కువ కాలం మూత మూయకుండా అలా ఉంచినా, ఏ కారణం చేతైనా నైరుతి భాగంలో గొయ్యి తీస్తే, గుంటలు లేదా గొయ్యిలు తీస్తే గనక ఖచ్చితంగా పెద్ద ప్రాణానికి, ఇంట్లో పెద్ద ప్రాణానికి హాని ఉంటుంది. పెద్ద ప్రాణి అంటే యజమాని కావచ్చు, ఇంట్లో పెద్ద కొడుకు కావచ్చు, లేదా ఇంట్లో పెద్దవారు మన తండ్రి గారైనా ఎవరైనా ఉంటే వారు కావచ్చు. వీళ్ళు ఎవరైనా సరే హఠాత్ మరణం చెందే అవకాశం ఉంది. ఖచ్చితంగా నైరుతి భాగంలో గుంటలు తీయరాదు. ఒకవేళ దేని కారణం చేతైనా గుంటలు తీస్తే వెంటనే మూసివేయాలి. అంటే ఏదైనా పిల్లర్ కోసం గొయ్యి తవ్వినా వెంటనే పిల్లర్ వేసేసి మూసేయాలి. అంతేకాని సెప్టిక్ ట్యాంక్ లాంటిది నైరుతి ఏర్పాటు చేసుకుంటే మాత్రం పెద్ద ప్రాణానికి వితిన్ 1 మంత్ లోపే, అంటే రోజుల్లోనే దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఖచ్చితంగా నైరుతి గుంట తీస్తే పెద్ద ప్రాణం చనిపోతుంది ఇంట్లో. అదేవిధంగా యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో అన్ని రకాలుగా అశాంతి, మానసిక ప్రశాంతత అనేదే ఉండదు. దొంగల భయం, ఇంట్లో ఎవరైనా దొంగలు పడి మన ఇంట్లో మన సొమ్మంతా దోచుకుపోతారనే భయం, మానసిక అశాంతి, ప్రశాంతత అనేది ఉండకుండా భార్యాభర్తలు ఇద్దరు ఎప్పుడు కీచులాడుకుంటారు. మరియు పిశాచాలు, దెయ్యాలకు సంబంధించిన కలలు రావడం, వాటికి సంబంధించిన వార్తలు వినడం, మన బంధువుల నుంచి మనకు కావలసిన వారి నుంచి చనిపోయారనే అశుభకరమైన వార్తలు వినడం, యాక్సిడెంట్లు అయ్యాయనే అశుభకరమైన వార్తలు వినడం, మనకు సంబంధించిన ఆస్తి భారీగా నష్టపోవడం, ఏదైనా స్టాక్ మార్కెట్లో ఉంటే అది పోవడం, లేదా భూములు వివాదాలు ఉంటే కోర్టులో మనం ఓడిపోవడం, వారికి ఆ భూమి అనేది వెళ్ళిపోవడం, మనం ఆత్మహత్య చేసుకోవాలనే కోరికలు ప్రేరేపించబడడం, ఈ విధంగా నైరుతి భాగంలో గొయ్యి ఉంటే జరుగుతుంది. ఆల్రెడీ ఉంటే ఖచ్చితంగా మూసేయండి. ఎట్టి పరిస్థితుల్లో నైరుతి భాగంలో ఉండకూడదు. నైరుతి భాగం ఎప్పుడు కూడా బలంగా, మెరకగా, గట్టిగా ఉండాలి. మన ఇంట్లో మరణానికి సంబంధించిన దానికంటే అశుభం ఇంకొకటి ఉండదు. నైరుతితో మనం పెట్టుకుంటే గనక మన ఇంట్లో మరణమే అన్న విషయం గుర్తుంచుకొని నైరుతి భాగంలో ఎటువంటి గోయలు, గుంటలు లేకుండా చూసుకోవాలి. సాధ్యమైనంత మెరకగా, బలంగా కట్టడాలు ఉండాలి, లేదా చెట్లు ఉండాలి, లేదా దిమ్మెలు లాంటివి ఏర్పాటు చేసుకోవాలి. నైరుతి ఎక్కువ ప్లేస్ కూడా ఉండకూడదు. ఇవన్నీ చూసుకొని నైరుతి భాగం గురించి ఈ వీడియోలో ఎటువంటి డౌట్స్ ఉన్నా లేదా వాస్తు సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేస్తే నేను చెప్పగలను. ధన్యవాదాలు.